భయమేస్తుందిరా.
నాకు కూడా భయం వేస్తుందిరా.
అనవసరంగా వచ్చాంరా ఇక్కడికి.
డబ్బులు కూడా అయిపోయారా.
ఇప్పుడు ఎలా రా?
ఏముంది దాంట్లో?
ఏమోరా తెలీదు, అమ్మిచ్చింది.
ఓపెన్ చేసి చూడొచ్చు కదరా.
అమ్మకు అబద్ధం చెప్పి తీసుకొచ్చారా? ఊరెళ్ళాక సారీ చెప్పి తిరిగి ఇచ్చేస్తా.
రే, నాకు మా అమ్మ గుర్తుకొస్తుందిరా.
రే వీడికి ఆకలేస్తుందిరా, ఎలా చెప్పాలో తెలియక అమ్మ గుర్తుకొస్తుంది అంటున్నాడు. ఆగండి రా, తినడానికి ఏమైనా తెస్తాను.
రేయ్ జాగ్రత్త.
ఆ.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ಸರ್ ವಿಕ್ರಮ್ ಅಂತ ಸರ್.
ಏನ್ ಮಾಡ್ತೀರಿ?
ಸರ್ TSR multiplex ರಾಜಾಜಿನಗರಲ್ಲಿ manager ಆಗಿದ್ದೀನಿ. ಇವತ್ತು CCTV ನೋಡ್ತಿದ್ದೆ ಸರ್. ನನ್ನ ಡಾಟರ್ ಅಕ್ಷರನ ಈ ಕೇರ್ ಟೇಕರ್ ಪದ್ಮ ಮತ್ತೆ ಇಬ್ರು ಯಾರೋ ಸೇರ್ಕೊಂಡು ಹೊಡೆದು ಕಿಡ್ನಾಪ್ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ರು ಸರ್. ಸರ್ ಈ ನಂಬರ್ ಇಟ್ಕೊಂಡು ಟ್ರೇಸ್ ಮಾಡೋಕ್ಕಾಗುತ್ತಾ ಸ್ವಲ್ಪ ನೋಡಿ ಸರ್.
ಇನ್ನು ಟೈಮ್ ಆಗುತ್ತೆ, ನಾಳೆ ಬನ್ನಿ.
ಸರ್ ಒಂದ್ಸರಿ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಮೀಟ್ ಮಾಡಿ.
ಕೂತ್ಕೊಳ್ಳಿ, ಹೇಳ್ತೀನಿ.
నాన్న ఆడుకుందామా?
అలసిపోయి ఉన్నానమ్మా.
పో నాన్న, నువ్వెప్పుడు ఇలానే అంటావు.
మేడం, ఈ చాక్లెట్ ఎవరికి కావాలి? వద్దా?
నాకు కావాలి.
My Akshara is the best. Evening వచ్చాక ఆడుకుందాం. ಇದನ್ನ ಇಟ್ಕೊಂಡು ಏನಾದ್ರು.
ಅಯ್ಯಯ್ಯೋ ಬೇಡ ಸರ್.
2 ವಾರ ಆಗಿದೆ ಸರ್, ಇನ್ನೂ ಫೈಂಡ್ ಔಟ್ ಮಾಡಿಲ್ಲ ನೀವು.
ಪೊಲೀಸರು ಅಂದ್ರೆ ಏನ್ ಕಾಮಿಡಿ ಅನ್ಕೊಂತಿದ್ದೀರಾ? ಇಲ್ಲಿ ನೀವು ಒಬ್ರದಲ್ಲ ಕೇಸು, ತುಂಬಾ ಕೇಸಸ್ ಇದ್ವಾ.
ಸರ್, ನಿಮ್ಮ ಮನೇಲಿ ಆ ಥರ ಆಗಿದ್ರೆ ನೀವು ಸುಮ್ಮನೆ ಇರ್ತಿದ್ರಾ?
జగదీಶ್ವರ್, మీ పాప మిస్సింగ్ అని మీరు కేసు ఫైల్ చేసినప్పుడు ఈ స్టేషన్లో టోటల్ 52 కేసెస్ ఓపెన్ ఉన్నాయి. ఆ నెక్స్ట్ మంత్కి 80, ఇప్పుడు టోటల్ అన్ని కలిపి 92 కేసెస్ ఓపెన్ ఉన్నాయి. ఓపెన్గా ఉన్న కేసెస్కి దాని మీద పనిచేయాల్సిన మా నెంబర్కి చాలా మిస్ మ్యాచ్ ఉంది.
అయితే చేయడానికి ఏం లేదా sir?
Shailaja, investigative journalist and activist. రెండు ట్రాఫికింగ్ గ్యాంగ్స్ని పట్టుకోవడంలో మాకు చాలా హెల్ప్ చేశారు. చైల్డ్ రెస్క్యూ ఆపరేషన్స్ చేసే వాళ్ళతో తనకు మంచి కనెక్షన్స్ ఉన్నాయి. తను కలవండి, షీల్ హెల్ప్ you.
ఎవరు మీరు?
ఒక హెల్ప్ కావాలండి. ಬಂದೆ ಸರ್. అక్షర బంగారం, ఈ చాక్లెట్ ఎవరికి కావాలి? వద్దా? వద్దా?
ఇప్పుడు ఏంటి సార్? స్కర్టా బ్లౌజా?
ఆ అమ్మాయి నచ్చకపోతే చెప్పండి, వేరే అమ్మాయిని చూపిస్తాం.
She has been a heavily drugged for many days, Vikram. ఇంకో వారం పట్టొచ్చు. ఇంప్రూవ్మెంట్ ఏం కనిపించడం లేదు. హౌస్ ఎన్విరాన్మెంట్లో ఉంటే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. 6 మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాం. తను మెడిసిన్స్కి కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. మేము ఇంకా ట్రై చేస్తాం విక్రమ్, కానీ రికవర్ అవుతుందో లేదో చెప్పలేము. సారీ.
ఇది చూడండి, పిల్లలు నమ్మేస్తున్నారు వస్తువుల్లా, పని చేయడానికి, ప్రాస్టిట్యూషన్లోకి, వీధిలో అడుక్కునేలా చేస్తున్నారు. అసలు మనుషులేనా వీళ్ళు? డబ్బుల కోసం ఏమైనా చేస్తారా? ఇది వీడు వీడు కూతురు నమ్మేశాడు తాగడానికి. ఇలా ఇండియాలో మాత్రమే ప్రతి సంవత్సరం 44,000 మంది పిల్లల్ని అమ్మేస్తున్నారు చైల్డ్ ట్రాఫికింగ్ గ్యాంగ్స్. మొత్తం 20 లక్షల మందిని రెడ్ లైట్ ఏరియాస్ లో అమ్మేస్తున్నారంటే వాళ్ళ జీవితాల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా?
ఏం చేద్దాం చెప్పండి.
ఒక్క అక్షరాన్ని కాపాడగలిగినా చాలు, నేనేం చేయడానికైనా రెడీ.
నేను కూడా ఇలా ఫైట్ చేసి చేసి అలసిపోయా. It's making no big difference.
అయితే మీరు కూడా ఆపేస్తారా?
పద్ధతి మారుస్తా, రిస్క్ ఉంటుంది, పర్లేదా?
మైల్డ్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయిందండి. She should be fine within a week.
Reports అంతా ఫైన్ అంటున్నారు. ఒక 1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంటున్నారు డాక్టర్. ఎల్లుండి సాయంత్రం 7ంటికి మ్యాంగ్లూర్లో ఆపరేషన్ చేస్తున్నాడు. 30 మంది కాదు, 40-50 మంది పిల్లల్ని ట్రాఫికింగ్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. పిల్లలందరూ డేంజర్లో ఉన్నారు శైలజ. మన న్యూస్ ఛానల్స్ ఏమైనా ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఉంటుందంటావా? పిల్లల గురించి ఆలోచిస్తేనే ఇప్పటిదాకా ఇన్ఫార్మర్ నుంచి అప్డేట్ లేదు. రామ్ శెట్టి ఆపరేషన్ గురించి ఒక్క క్లూ కూడా తెలియదు. ఇక పిల్లల్ని కాపాడడం, రామ్ శెట్టిని ఆపడం ఇంపాసిబుల్ శైలజ.
రే, ఎవర్రా వాళ్ళు? ఎక్కడ తీసుకెళ్తారా వాడిని? నిన్నే అడుగుతుంది, చంపేస్తారా వాడిని?
రేయ్ ఏడవకురా.
చేతీరా ఏడవద్దా? ఏడవపోతే మనం ఏం చేయాలి చెప్పరా? ఈ పాటి ఊర్లో హ్యాపీగా ఉండేవాళ్ళం. దావుని పట్టుకుందాం, 50 లక్షలు ప్రైజ్ మనీ అన్నావు. ఇప్పుడు చూడు ఏమైందో.
రేయ్ ఏంట్రా మొత్తం నేనే చేసినట్టు మాట్లాడుతున్నావు? మీ ఇద్దరు కూడా సరే అన్నారు కదా, ముగ్గురం కలిసే కదా చేద్దాం అనుకుంది.
ఆ అన్ని కలిసి చేద్దామంటావరా? కోతి గుమ్మ చాటదని చెప్పి రంగన్న మాడి తోపు తీసుకెళ్ళావు. రంగన్న రాగానే నువ్వు పారిపోయావు. మీ ఇద్దరు చెట్టు మీద దొరికిపోయావు. ఇంత పెద్ద కర్ర తీసుకొని ఇద్దరు పిల్లల మీద నాలుగు నాలుగు వాయించాడు రా, వాచిపోయింది.
రే రే ఆ తర్వాత రోజు నా బర్త్డేకి స్కూల్ కూడా వెళ్లకుండా ఎక్లేస్ చాక్లెట్స్ అని మీకు ఇస్తే బాగా తిని ఆ రోజు అన్నారు కదరా నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ అని.
తప్పైపోయింది స్వామి, తప్పైపోయింది.
రే ఏంట్రా నడుతున్నావు?
అంతా నువ్వే చేసారా?
మెట్టుతో కొడతారా రే?
ఏడుకో కొడతారా బెట్టితో?
రే
స్టాప్ స్టాప్, వదిలే.
ఏయ్
ఏం చేశాడు వాడు?
ఏం చేశాడు అక్క? వడమాలపేట నుంచి ఇక్కడ తీసుకొచ్చాడు దావతిని పట్టుకుందామని.
దావూదా?
అదే అక్క, దావుద్ని పట్టుకుంటే 50 లక్షలు క్యాష్ ప్రైజ్ ఇస్తాన్నారు కదా, అందుకే. ఎవడ్రా చూపించాడు నీకు? ఎవడా చూపించాడు?
నువ్వే చూపించారా?
ఆగరా, ఆగండి.
అక్క వీడే అక్క, వడమాలపేటలో ఉంటే ఏం పీకలం, బాంబే వచ్చి పెద్ద ఫేమస్ అయిపోవాలన్నాడు అక్క.
అలా అన్నావా?
అబద్ధం అక్క, ముందు వాడేనాడక్క. ఏ చేతిరా, 50 లక్షలు తీసుకెళ్ళడం కోసం ఇంత పెద్ద బ్యాగ్ తీసుకొచ్చాడక్క బాంబేకి.
నేనేమన్నాను నిన్ను?
బాంబేయా?
ఆ బాంబేనే ఇక్కడ తీసుకొచ్చాడక్క. ఇప్పుడు రాజాగానే ఎవరు కిడ్నాప్ చేశారు చెప్పరా, చెప్పు. ఇప్పుడు బాంబేలో అడుక్కు తిందామా?
అంతా నేను చేసినట్టు మాట్లాడుతున్నావు.
ఏంట్రా అంత నువ్వే చేశారా?
సరే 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 సరే, ఆగండి ఆగండి.
ఏటా?
మీ ఊరికి బస్ ఎక్కిస్తాను, జాగ్రత్తగా వెళ్తారా?
అక్క, బాంబేకైనా ఊరికైనా రఘుపతి రాఘవ రాజారాం కలిసే వెళ్తాం అక్క.
నువ్వు రఘుపతియా రాఘవా?
రాఘవ.
రఘుపతి.
సతీష్, ఫైల్.
ఇందులో ఎవరో చూసి చెప్పండి. ఇతనా?
ఇతను కాదన్నా.
వీడు
కాదు.
వీడే అక్క, ఈ గడపడే మా రాజారాం గారిని కిడ్నాప్ చేసింది.
వీడేక.
వీడు మీకు తెలుసా అన్న?
రామ్ శెట్టి మనుషులు.